బుట్టబొమ్మ Pooja Hegde ప్రస్తుతం ఒక భారీ విజయం కోసం ఆతృతగా ఎదురుచూస్తోంది. రాధేశ్యామ్ చిత్రం తర్వాత ఆమెకు ఆశించిన స్థాయిలో సక్సెస్ లభించలేదు. అయినప్పటికీ ఈ అమ్మడి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో వరుస అవకాశాలను అందుకుంటూ పూజ దూసుకుపోతోంది. ప్రస్తుతం ఆమె చేతిలో 3 భారీ ప్రాజెక్టులున్నాయి. అందులో జననాయకుడు విడుదలకు సిద్ధంగా ఉండగా మరో 2 చిత్రాలు షూటింగ్ దశలో ఉన్నాయి. ఇదిలా ఉండగా తాజాగా ఒక ఇంటర్వ్యూలో Pooja Hegde చేసిన సంచలన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్నే రేపుతున్నాయి. సినీ పరిశ్రమలో హీరోయిన్లు ఎదుర్కొనే ఇబ్బందుల గురించి మాట్లాడుతూ ఆమె ఒక షాకింగ్ విషయాన్ని వెల్లడించింది. ఒక ప్రముఖ పాన్ ఇండియా హీరో తన అనుమతి లేకుండా కారవాన్లోకి చొరబడటంతో తాను అతన్ని కొట్టినట్లు పూజ పేర్కొంది. సినిమా రంగంలో హీరోయిన్లుగా మేము కొన్నిసార్లు ఊహించని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని సందర్భాలలో మా అనుమతి లేకుండానే హీరోలు నేరుగా కారవాన్లోకి వచ్చేస్తుంటారు. చాలా ఏళ్ల క్రితం ఒక పాన్ ఇండియా సినిమా షూటింగ్ సమయంలో ఒక స్టార్ హీరో కనీసం పిలవకుండా, నా పర్మిషన్ తీసుకోకుండా లోపలికి వచ్చాడు. ఆ ప్రవర్తన నచ్చక నేను వెంటనే అతని చెంప చెళ్లుమనిపించాను. ఆ ఘటన జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు ఆ హీరో నాతో మళ్లీ సినిమా చేయలేదు అని పూజ వివరించింది. Pooja Hegde చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఆ పాన్ ఇండియా హీరో ఎవరనే దానిపై నెటిజన్లు ఆరా తీయడం మొదలుపెట్టారు. పూజ గతంలో ఎవరెవరితో నటించింది, ఆ సమయంలో వచ్చిన రూమర్స్ ఏంటి అని వెతుకులాట ప్రారంభించారు. మరోవైపు వివిధ హీరోల అభిమానులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ సోషల్ మీడియాలో యుద్ధానికి దిగారు. పూజ చెంపదెబ్బ కొట్టిన ఆ మిస్టరీ హీరో ఎవరు అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ వివాదంపై Pooja Hegde క్లారిటీ ఇస్తుందో లేదో వేచి చూడాలి.